హలో అండి, welcome back to my channel DIL cooking and tips. ఈరోజు వీడియోలో మ్యాగీతో ఒక అద్భుతమైన రెసిపీని అయితే మీతో షేర్ చేస్తున్నానండి. నార్మల్గా చేసుకునే ఇన్స్టంట్ మ్యాగీ రెసిపీ కన్నా కూడా ఇలా పాలు వేసి చేసుకునే మ్యాగీ రెసిపీ చాలా చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చేస్తుంది, చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. ఇలా కనుక ఒకసారి చేసి పెట్టండి. సో పిల్లలు కనుక ఏదైనా కొత్తగా స్నాక్ చేసి పెట్టు మమ్మీ అని అడిగితే ఇంకేమీ ఆలోచించకుండా ఇలా 2 ప్యాకెట్స్ మ్యాగీ ఇంకా పాలు వేసి ఈ కొత్త రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. అందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళు అనేది వేసుకోవాలి. అంటే 250 ml వరకు వాటర్ని అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 ప్యాకెట్స్ మ్యాగీ నూడిల్స్ని అయితే వేసుకోవాలి. సో నేను ఇక్కడ 2 ప్యాకెట్ల వరకు మ్యాగీ నూడిల్స్ని వేసుకున్నానండి. ఇప్పుడు ఈ నూడిల్స్ మనకు 70% కుక్ అయ్యే విధంగా బాగా బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఈ నూడిల్స్ని ఒక స్ట్రైనర్ సహాయంతో వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న వాటర్ని అంతటిని కూడా పడేసుకోవాలి. అదే ప్యాన్లో ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వన్స్ మనకు హీట్ అయిన తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కుక్ చేసుకోవాలండి, లేకపోతే ఈ ఉల్లిపాయలు టమాటో ముక్కలు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసేసి ఇంకొకసారి కలిపేసుకొని అందులోకి మ్యాగీ మసాలా పౌడర్ని వేసుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 20 నుంచి 30 ml వరకు వాటర్ని అయితే వేసుకోవాలండి. సో ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత ఇందులోకి మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న నూడిల్స్ని వేసుకోవాలి. ఇలా నూడిల్స్ని వేసుకున్న తర్వాత ఈ నూడిల్స్కి ఉప్పు, కారం, మసాలా మొత్తం కూడా పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పాలనైతే వేసుకోవాలి. సో నేను ఇక్కడ 2 ప్యాకెట్స్ మ్యాగీ నూడిల్స్ని తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు వరకు పాలనైతే యాడ్ చేస్తున్నాను. సో మీరు ఇంతకంటే ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేయాలనుకుంటే మనం ఇందులో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా డబుల్ క్వాంటిటీలో తీసుకోవాలని గుర్తుపెట్టుకోండి. అండ్ ఇందులో మంచి రంగు కోసం పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఈ రెసిపీ మొత్తం కూడా చక్కగా క్రీమీ ఫ్లేవర్గా వచ్చేంత వరకు కూడా బాగా కలుపుకుంటూ బాగా కుక్ చేసుకోవాలి. వన్స్ మనకు ఈ రెసిపీ క్రీమీ టెక్స్చర్ రాగానే స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి గార్నిషింగ్ కోసం కొత్తిమీర తరుగుతో సర్వ్ చేయండి. అంతే, ఎంతో రుచిగా ఉండే మిల్క్ Maggi noodles ready. చాలా చాలా ఎమ్మీగా అండ్ టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకైతే కన్ఫామ్గా నచ్చేస్తుంది. ఇంకెప్పుడు మ్యాగీ చేస్తానన్నా కూడా ఈ విధంగానే ట్రై చేయండి అని అడుగుతారు. అయితే మరి నా రెసిపీ మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసి ఇలాంటివి ఇంకెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.